స్థానిక కాకినాడ రోడ్డు లోపల ఎన్టీఆర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి దాతల సహకారంతో పేదలకు ఉచితంగా భోజనం అందిస్తున్నానన్నారు. ఈ సోమవారం జగ్గంపేట గ్రామానికి చెందిన కేంగం రమణ, కేంగం రామకృష్ణ సోదరులు ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లో పేదలకు ఉచిత భోజనం అందించారు. ఈ సందర్భంగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, జగ్గంపేట మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం మాట్లాడుతూ గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం అందిస్తుంటే తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు రద్దు చేస్తే 2 సంవత్సరాలుగా జ్యోతుల నెహ్రూ అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేశారని అన్నారు. మళ్లీ టీడీపీ ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి 5 రూపాయలకే పేదలకు భోజనం, టిఫిన్ అందిస్తున్నారని, జగ్గంపేటలో కూడా త్వరలో అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఎస్వీఎస్ అప్పలరాజు, మండల టీడీపీ అధ్యక్షులు మారిశెట్టి భద్రం, బర్రి సత్యబాబు, కెంగం రామకృష్ణ, వేములకొండ జోగారావు, మారిశెట్టి గంగా, బద్ది పంపనబోయిన అప్పాజీ, దార్ల నానాజీ, పుర్ర వీరబాబు, గొర్రెల వీరబాబు, వానశెట్టి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అమ్మా ప్లేట్ గట్టి పట్టుకో.